ఓం శాంతి. దాది గుల్జార్జీ క్లాసు జ్వాలాముఖి యోగం యొక్క విధి మరియు సిద్ధి గురించి దాదీజీ తెలియజేస్తూ ఉన్నారు. మనం మొత్తం రోజంతా నా బాబా అని అంటూ ఉంటాం. ఇందులో ఎంతగా నా అనే భావన వస్తుందో అంతగా శృతి సహజంగా మరియు స్వతహాగా ఉంటుంది. నా బాబా అని హృదయపూర్వకంగా అన్నట్లయితే బాబాను ఎప్పుడూ మర్చిపోలేరు. అలాగే మనకు బాబాతో సర్వ సంబంధాలు ఉన్నాయి మరియు సర్వ ప్రాప్తులు కూడా ఉన్నాయి. బాబా నుండి మనకు ఏవైతే కావాలో అవి మనకు స్పెషల్గా కూడా లభించగలవు. ఎందుకంటే అధికారం ఉంది. ఎవరైతే అధికారమును పెట్టుకొని శృతి చేస్తారో అటువంటి వారిని మర్చిపోవటం కష్టమనిపిస్తుంది. నడుస్తూ తిరుగుతూ ఉన్న శరీరం ఏ విధంగా గుర్తుంటుందో అలాగే ఎవరైతే బాబాని మనస్ఫూర్తిగా తన వారిగా తయారు చేసుకున్నారో వారికి శృతి స్వతహాగానే ఉంటుంది. ఈ రోజుల్లో బాబా అమృతవేళ యోగం యొక్క రిజల్ట్ను పరిశీలిస్తున్నారు. ఇప్పుడు పిల్లలు యోగం సాధారణంగా ఉండటాన్ని బాబా చూశారు. కావుననే జ్వాలాముఖి యోగమును చెయ్యండి అని బాబా అంటున్నారు. జ్వాలాముఖి యోగం అనగా లైట్ మైట్ రెండు శక్తులు ఎమర్జ్ అయి ఉండటం. సూర్యునితో లైట్ కూడా ఉంది, అలాగే మైట్ కూడా ఉంది. సూర్యుడు ఉదయించినప్పుడు ప్రకాశము కలుగుతుంది, మళ్ళీ కిరణాల ద్వారా కూడా శక్తి లభిస్తుంది. ఏ విధంగా సోలార్ శక్తి ఉంది, అది సూర్య కిరణాల ద్వారా శక్తిని తీసుకుంటుంది. అలాగే బాబా ఇలా అంటారు, జ్వాలాముఖి యోగం అనగా లైట్ మైట్ సంపన్నమైన శక్తిశాలి స్మృతి. మనం ఎప్పుడైతే మన సంపూర్ణ స్టేజ్పై ఉంటామో అప్పుడు ఆత్మలో సంపూర్ణమైన ప్రకాశం ఉంటుంది. ఏ విధంగా బల్బులో లైట్ అయితే ఉంటుంది, కానీ జీరో పవర్ ఉన్న బల్బులో పవర్ ఉండదు. మరియు లైట్ పవర్ఫుల్గా లేనట్లయితే అది ఏ పనిని చెయ్యజాలదు. అలాగే ఆత్మ లైట్ స్వరూపమే, కానీ ఆ లైట్పై ఏదైనా నీడ పడినట్లయితే శక్తి ఉండదు. ఏదో ఒక వ్యర్థ సంకల్పం అనే నీడ లైటును మూసివేస్తూ ఉంది.
నేను సర్వశక్తివంతుడైన బాబా బిడ్డను, మాస్టర్ సర్వశక్తివంతుడను. ఈ శృతియే కిరణాలుగా తయారవుతాయి. కావున ఆత్మ లైట్గా అయితే ఉంది, కానీ అందులో సర్వశక్తుల కూడిన శక్తి ఎంత వచ్చింది అని పరిశీలించుకోవాలి. కావున జ్వాలాముఖి యోగంలో లైట్ మైట్లు రెండూ ప్రత్యక్ష రూపంలో ఉంటాయి. నేను సర్వశక్తివంతుని బిడ్డను అని కేవలం ఇలా అనుకోవడం కాకుండా అది నా స్వరూపం అన్నది స్మృతిలో ఉండడం ద్వారా స్వస్వరూపమైపోతుంది. అప్పుడిక మనం ముఖంలో ఆటోమేటిక్గానే మారిపోతుంది. మరియు మనల్ని ఎవరు చూసినా వీరి కిరణాల ద్వారా నాకు శక్తి లభిస్తూ ఉంది అని వారు అనుభవం చేస్తారు. యోగంలో ఒక్కసారి బాబాతో మిలనం కూడా జరుగుతుంది. ఒక్కొక్కసారి ఆత్మీయక సంభాషణ కూడా జరుగుతుంది. ఒక్కొక్కసారి మనస్సులోని పరిస్థితిని వినిపిస్తాం. కానీ జ్వాలాముఖి యోగానికి అర్థం లైట్ మైట్ స్వరూపం. నేను ఆ శృతి స్వరూపంలో కూర్చోవాలి. అమృత వేళ అయితే ఇటువంటి యోగం తప్పకుండా ఉండాలి. జ్వాలాముఖి యోగం ఎంతగా జమ అవుతుందో అంతగా ఈ ముఖం మరియు నడివడక సేవ చేస్తాయి అని బాబా అంటారు. ఇప్పుడు ఎటువంటి సమయం వస్తూ ఉంది అంటే నలువైపులా అలజడి పెరుగుతుంది. కావున బాబా అంటారు, ఇప్పటి నుండే మీ స్వభావం మంచిగా తయారు చేసుకోండి. అనగా ఇప్పటి నుండే మీరు ఈ అభ్యాసం చేయండి. సమయం సమీపంగా వస్తున్న కొద్దీ ఎవ్వరికీ 7 రోజులు కోర్సు చేసేందుకు కూడా సమయం లభించదు. అటువంటి సమయంలో ముఖం మరియు నడివడక ద్వారా మరియు మనసా ద్వారానే సేవ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ధర్మంతో పాటుగా రాజ్యాన్ని కూడా స్థాపన చేస్తున్నాం. మరియు రాజ్యంలో అయితే అందరూ కావాలి. దాని కొరకు బాబా ఇలా అంటారు, ఇప్పుడు జ్వాలాముఖి యోగం చేసినట్లయితే మీ ముఖము ద్వారా అనిపించాలి, ముఖంపై ఆ ప్రకాశం కనిపించాలి. మనలో ఉన్న లైట్ మైట్ శక్తి ఏదైతే ఉందో అది మన ముఖము ద్వారా కనిపించాలి స్పష్టంగా. బ్రహ్మా బాబా యొక్క చిత్రాన్ని చూడండి, ఎంతటి లైట్ మైట్ అనుభవం అవుతాయి. చాలామంది బాబాను సాకారంలో చూడలేదు, అయినా కానీ మేము బుద్ధి అనే నేత్రము ద్వారా బాబాని చూశాము, తెలుసుకున్నాము అని అంటారు. యోగంలో ఉండాలి అని కోరుకుంటారు. దీని ద్వారా చెప్పే అవసరమే ఉండదు. ముఖం పనులన్నింటినీ దానికదే చేయిస్తుంది. ఈ యోగము ద్వారా మనసా సేవ చాలా బాగా జరుగుతుంది. దీని కొరకు ప్రతి ఒక్కరూ ఉదయమే తమ మనస్సు యొక్క దినచర్యను తయారు చేసుకోవాలి. మనస్సు యొక్క టైం టేబుల్ను తప్పకుండా తయారు చేసుకోండి. ఎందుకంటే మనస్సును బిజీగా ఉంచుకోవాలి, లేదంటే తప్పకుండా వ్యర్థం వచ్చేస్తుంది. దీనికి తోడుగా ప్రతి గంటలో 5 నిమిషాలు యోగం కొరకు పెంచండి. ఒకవేళ ప్రతి గంటలో 5 నిమిషాలు కేటాయించినట్లయితే ఏ పని చేస్తున్నా దాని ప్రభావం పడుతుంది. లైట్ మైట్ సంపన్నులుగా అయ్యేందుకు ఏదో ఒక శక్తిని మీ మనస్సులో ఉంచుకోండి. ఈరోజు మేము సహన శక్తిపై అటెన్షన్ ఇవ్వాలి, ఈరోజు నిర్ణయ శక్తిపై అటెన్షన్ ఇవ్వాలి. ఇలా మొత్తం రోజులో మధ్య మధ్యలో అటెన్షన్ ఇవ్వండి. మళ్ళీ రాత్రి నిద్రించే ముందు బాబాకి మొత్తం రోజంతటి యొక్క దినచర్యను వినిపించండి. ఇందులో నిర్లక్ష్యులుగా అవ్వకండి. మేము ఈరోజు చాలా కష్టమైన పని చేశాము, అందుకని నిద్ర వస్తుంది అని అనడం కాదు. మొత్తం రోజులో ఏదైనా వ్యర్థం కూడా నడవవచ్చు, ఏదైనా పొరపాటు జరుగుతూ ఉండవచ్చు కూడా. కావున రాత్రి నిద్రించే ముందు బాబాకు వినిపించి క్షమాపణ అడగండి. ధర్మరాజుపురిలోని కఠినమైన శిక్షల నుండి రక్షించుకునేందుకు ఇది చాలా మంచి విధి. ఎందుకంటే ఇప్పుడు వారు తండ్రి రూపంలో ఉన్నారు, తర్వాత ధర్మరాజు రూపమైతే అఫీషియల్గా అయిపోతుంది. ఇప్పుడు బాబా దయార్థ హృదయులు. ఏదైనా పొరపాటు జరిగినట్లయితే మొత్తం సమాచారం అంతటినీ బాబాకి ఇవ్వటం ద్వారా పొరపాటును క్షమింపచేసుకోవటం ద్వారా బుద్ధి ఖాళీ అయిపోతుంది. అప్పుడు ఇక నిద్ర కూడా చాలా మంచిగా వస్తుంది. ఇక్కడివి అక్కడివి కలలు కూడా రావు. 2 గంటల నిద్రైనా 4 గంటల నిద్రగా అనుభవం చేయిస్తుంది. కావున మీ దినచర్యను ఈ విధంగా మంచిగా ఉంచుకున్నట్లయితే, బుద్ధిని ఖాళీగా ఉంచుకున్నట్లయితే జ్వాలాముఖి యోగం జరుగుతుంది. ఎందుకంటే ఒకవేళ ఏదైనా లోటు ఉన్నట్లయితే అది తన వైపుకు లాగుతుంది. ఏదైనా పొరపాటు జరిగినట్లయితే అది పదే పదే గుర్తుకొస్తుంది. పురుషార్థిని ఆ విషయం మనసులో తప్పకుండా తింటుంది. కావున ఒకటేమో పాత ప్రపంచం మరియు రెండోది పాత సంస్కారం. ఇప్పుడు ఇవి పరివర్తన అవ్వాలి. మీ విశేష స్వభావం ఏదైతే ఉందో అది మారిపోవాలి. ఇప్పుడు మన స్వభావం ఫరిస్తాల స్వభావంలా ఉండాలి. ఇటువంటి అటెన్షన్ను ఉంచినట్లయితే టెన్షన్ సమాప్తమైపోతుంది. ఏదైనా టెన్షన్ వచ్చినట్లయితే టెన్షన్ ముందు ఆను పెట్టండి. అనగా అటెన్షన్లో ఉన్నట్లయితే టెన్షన్ సమాప్తమైపోతుంది. బాబా ఇలా అంటారు, విదేహిగా అవ్వండి, అనగా దేహంలో ఉంటూ విదేహి ఆత్మ స్వరూపంలో స్థితిలో ఉండండి. అప్పుడు కర్మ చేయండి. పనినైతే చేయాల్సింది, బుద్ధి ఖాళీగా ఉన్నట్లయితే వ్యర్థం వచ్చేస్తుంది. కావున పనిని వదిలిపెట్టకూడదు. మేము పురుషార్థాన్నైతే చాలా చేయగలుగుతున్నాము, కానీ ఈ పని వదలలేకపోతున్నాము. అప్పుడు ఇక చూడండి మా పరిస్థితి చాలా మంచిగా ఉంటుంది అని చాలామంది అంటూ ఉంటారు. అరే, ఆ పని వదిలేసినట్లయితే మరో పనినైతే చేస్తాం కదా, పని లేకుండా అయితే ఉండరు కదా. కానీ కర్మ చేస్తూ కూడా మీ స్థితిని విదేహిగా తయారు చేసుకోవాలి. దేహమును నడిపించే నేను ఆత్మను యజమానిగా అయ్యి నడిపించండి. ఏ పని వచ్చినా ముందే, ఏ పని వచ్చినా మంచిదే. ట్రస్టీగా అయ్యి నడిపిస్తున్నారు, కానీ స్థితి విదేహిగా ఉండాలి. విదేహి అనగా ఆత్మీయక స్మృతి యొక్క స్థితిలో ఉండటం. కొంచెమైనా దేహాభిమానం ఉండకూడదు. నేను భాగ్య విధాత సంతానమును, ఇది గుర్తు చేసుకోండి. బాబా స్మృతి రావడంతోనే ఈ స్మృతి వచ్చేస్తుంది. బాబాని మర్చిపోతే అన్ని విషయాలను మర్చిపోతారు. కేవలం ఈ ఒక్క మాటను గుర్తించుకోండి. బాబా నాతో చేయిస్తున్నారు, బాబా నన్ను నడిపిస్తున్నారు, బాబాతోటి నేను నడుస్తూ ఉన్నాను. ఎవరి సహచరుడనైతే స్వయం భగవంతుడో ఇక వారిని ఈ గాలి వానలు తుఫాన్లు ఏమి ఆపగలవు. శూలం నుండి ముళ్ళులా అయిపోతుంది అన్నట్లు సమస్య దానికదే సమాప్తమైపోతుంది. కానీ మన కొరకు ఆ ముళ్ళు కూడా తొలగిపోతుంది. బాబా అంటారు, ఆవాలైనా కాస్త గట్టిగా ఉంటాయి, దూది అయితే తేలికంగా ఉంటుంది. దూదితో అనగా దూదైతే ఎగిరిపోతుంది. కావున అటువంటి స్థితిని ఇప్పుడు తయారు చేసుకోవాలి. ఇందులో ఉన్నతి చెందండి. మనసావచ కర్మణ అన్నింటిలోనూ ఏదో ఒక ఉన్నతి చేసుకునే వెళ్ళాలి. వీరు మధుబనానికి వెళ్ళి వచ్చారు. అప్పటి నుండి వీరిలో ఏదో తేడా అయితే కనిపిస్తుంది అని మీ సంబంధికులు, మీ క్లాసులోని వారు మీలో ఈ తేడాను చూడాలి. అలా ఉంటారా? అలా చేస్తారా? లేక ఎలాగా ఉన్నవారో అలాగే వెళ్తారా? చాలా బాగా ఉంది, చాలా బాగా ఉంది అని ఇక్కడ అంటారు. అక్కడికి వెళ్ళడంతోనే ఎప్పటికలాగే ఉంటారా? గంగలోకి వెళ్ళినట్లయితే గంగారాం, యమలోకానికి వెళ్ళినట్లయితే యమానారాం అని ఇలాగైతే ఉండకూడదు, ఇలా చెయ్యకూడదు. పూర్తి పరివర్తన అయ్యే వెళ్ళాలి. అందరికీ బాబా పైనైతే ప్రేమ ఉంది కదా, కనుకనే ఇక్కడికి వచ్చారు. బాబాపై ప్రేమ ఉన్నట్లయితే ప్రేమలో బలిహారైపోవాలి. నాలో బాబాకు నచ్చని లోపం ఏదైతే ఉందో దాన్ని నేను చెయ్యకూడదు. ఎవరిపైనైతే ప్రేమ ఉంటుందో వారికి ఏదైతే మంచిగా అనిపించదో అది స్వయానికి కూడా మంచిగా అనిపించకూడదు. ఏదైనా సమయంలో ఏదైనా విషయం వచ్చినట్లయితే ఆ సమయంలో ఇలా ఆలోచించండి, బాబాకి ఇది మంచిగా అనిపిస్తుందా? ఒకవేళ బాబాకు మంచిగా అనిపించలేదు అంటే అది నాకు కూడా ఎందుకు మంచిగా అనిపించాలి? బాబాకు ఏది మంచిగా అనిపిస్తుందో అదే నాకు మంచిగా అనిపించాలి, అదే నాకు కావాలి, దానిని నేను చెయ్యాలి. ఇదైతే సహజమే కదా. అంతే. బాబాకి ఏది ఇష్టమవుతుందో, బాబా ఏది చెప్తారో అదే చెయ్యాలి, దానినే చెయ్యాలి. అచ్చా, ఓం శాంతి.